ఈడెవడో నడిచిపోతున్నాడు, వీడికి హెల్ప్ చేస్తే ప్రమోషన్ వర్కౌట్ అవుతుంది. అరే తమ్ముడు, అరే ఏంట్రా అలా నడిచిపోతున్నావు? నేను నా కారులో డ్రాప్ చేస్తారా?
పర్లేదన్న, మా ఇల్లు పక్కనే, నడుచుకుంటూ వెళ్ళిపోతా.
పక్కనేంట్రా, ఎవరైనా పక్కనే వచ్చి గుద్దేసిపోతే ఎవర్రా రెస్పాన్సిబిలిటీ?
ఎవరు గుద్దుతారన్నా?
ఏమో, ఎవరైనా గుద్దేయచ్చు, ఎవరైనా ప్లాన్ చేస్తే.
ఎవరు చేస్తారన్న ప్లాను?
దేవుడు.
అమ్మ ఈడే గుర్తాడేమో. ఓకే అన్న, ఓకే అన్న.
సాక్షి టీవీ వీడియో తీయండి, ఈ మంచి అందరికి తెలియాలి. అన్న సహాయం చేస్తా ఉన్నాడు. కూర్చోమ్మా. ఏంది ఇంతమంది జనం వస్తా ఉన్నారు? ఎంతమంది ఎదురొచ్చినా సరే విగ్రహానికి దండ వేస్తుంది. ఒకవేళ ఎవరైనా ఎదురొస్తే రప్ప రప్ప తొక్కుకుంటూ పోతా.
కారు మీదకి వచ్చేది, కారు మీదకి వచ్చేది.
ఎవరు రావాడు? మధ్యలో నా కారు కింద పడ్డది, వాడు పక్కన లాగండి. వాడు ఉన్నాడా పోయాడా?
సింగ తాత ఎవరు గుద్దారు? నువ్వా?
ఈ అన్నకి కారులో ఎక్కించుకోవడం తెలుసు, కారు మీద ఎక్కించడం కూడా తెలుసు.